కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కనైన పాట, అలాగే సూపర్ డూపర్ హిట్ అద్భుతమైన పాటను మనం నేర్చుకుందాం. మరి సినిమా వివరాల్లోకి వెళితే ఈ సినిమా మనకు 5వ తారీఖు 7వ నెల 1973లో రిలీజ్ అయిన bakta Thukaram సినిమా కూడా చాలా బాగుంటుంది అనే చిత్రం నుంచి ఒక అద్భుతమైన అజరామరమైన ఒక పాటను మనం నేర్చుకుందాం. మరి ఈ అద్భుతమైన పాటను మనకు రచన చేసింది వీటూరి గారు. అలాగే దీనికి అద్భుతమైన సంగీతాన్ని సమకూర్చున్నది ఆదినారాయణరావు గారు. మరి మన ఘంటసాల మాస్టర్ గారు గానం చేశారు. మరి రాగం విషయానికి వస్తే సింధు భైరవి రాగంలో ఉంది, ఆది తాళం. ఇంకా ఈ పాటలో మనకు కనపడేది యాక్టింగ్ చేసేది అక్కినేని నాగేశ్వరరావు గారు, అంజలి అమ్మ, నాగభూషణం గారు, కాంచనమ్మ, ఇంకా చాలా చాలా మంచి మంచి ఆర్టిస్టులు అందరూ ఇందులో ఉన్నారు. మరి చూడవలసిన పిక్చర్ చూసే ఉంటారు అందరూ. ఇంకా మీ పిల్లలకు కూడా ఇటువంటి మంచి భక్తి భావం కలిగిన పిక్చర్స్ చూపించండి. ఫస్ట్ టైం చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈజీగా సులభంగా పాటలు నేర్చుకుందాం. మరి పాటలు నేర్చుకోవాలనే వాళ్ళకు కూడా మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారు. సరేనా? జై శ్రీరామ్. ఇంకా మనము పాటను లేట్ చేయకుండా నేర్చుకుందాం. ముందు స్టార్టింగ్లోనే ఒక షాకి, అంటే పాటకు ముందు వచ్చే కొన్ని లైన్స్ ఉంటాయన్నమాట. అది కొన్ని కొన్ని పాటలకు ఉంటాయి. ఇందులో వచ్చే షాకి చాలా అందంగాను లాలిత్యంగాను ఉంటుంది. అది ముందు నేర్చుకుందాం. ఫస్ట్ దాని తాలూకు లైన్స్ ఎలా ఉంటాయని చూద్దాం. నందనవనముగా ఈ లోకమునే సృష్టించిన ఓ వనమాలి, మరి మరచితివో మన మానవ జాతిని దయమాలి, మరచితివో మానవ జాతిని దయమాలి అనేది లైన్స్ అన్నమాట. మరి ఈ లైన్స్ని మనం ఇప్పుడు ఎలా పాడాలి అనేది చూద్దాం. ఫస్ట్ ఆలాపన అనేది వస్తుంది. మన ఛానల్ ముఖ్యంగా మనందరికి చెప్తున్నా, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఏంటంటే చక్కగా ఈజీగా సులభంగా పాటలు పాడుకోవాలి, అన్నీ మిస్ అవ్వకుండా పాడాలనేదే నా తాపత్రయం. కాబట్టి మీరు కొంచెం కష్టపడితే నేను మీకు తోడ్పాటుగా ఉంటాను. ఇలాంటి ఆలాపనలు స్వరాలు కూడా చక్కగా ఈజీగా పాడుకుందాం. సరేనా? సంగీతంతో పని లేకుండా, సంగీతం అనే దాన్ని జోలికి వెళ్లకుండా చక్కగా పాట నేర్పిస్తాను నేను. మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంట్లో పాడుకోవచ్చు, మందిరంలో పాడుకోవచ్చు, ఎక్కడ పాడుకున్నా మనందరికీ మంచి పేరు వస్తుంది. సరేనా? దయమాలి అనేటప్పుడు కూడా అక్కడ మనకు మన మాస్టర్ గారు అక్కడ ఎంత లాలిత్యంగా పలికారంటే అక్కడ కొన్ని చిన్న స్వరాలు కూడా ఇచ్చారు. దయమాలి అని డైరెక్ట్ అనుకుంటా, దయమాలి ఒకసారి మళ్ళీ మనం చూద్దాం. ఆ నందనవనముగా ఈ లోకమునే సృష్టించిన ఓ వనమాలి మరచితివో మానవ జాతిని దయమాలి. ఇది షాకి స్టాప్ అండ్ కట్ ప్రాసెస్లో మనము నేర్చుకోవాలి. పాట ఆపుతూ కట్ చేస్తూ మళ్ళీ పాట నేర్చుకోవటం, ఇది మెయిన్ ట్రిక్ అన్నమాట. మన కష్టసాధ్యమైన పాటలన్నింటినీ అలా వింటూ ఒక లైన్ను 3 భాగాలు చేసుకోండి, 4 భాగాలు చేసుకోండి, దాన్ని ఇలా వింటూ కట్ చేస్తూ. ఇప్పుడు మనకు టెక్నాలజీ ఎంతో డెవలప్ అయింది కాబట్టి పూర్వపు రోజుల్లో మా చిన్న టైం అప్పుడైతే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. మంచి ఇయర్ ఫోన్స్ కూడా ఉండేవి కాదు, స్పష్టతగా వినబడేది కాదు అస్సలు. చాలా ఇబ్బందులు పడుతూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఎంతోమంది సలహాలు తెలుసుకుంటూ నేర్చుకునేవాళ్ళం. సరేనా? ఇప్పుడు మనకి ఎంతో డెవలప్ అయిపోయింది, మంచి మంచి హెడ్సెట్స్ వస్తున్నాయి స్పష్టంగా వినటానికి. సరేనా? ఇప్పుడు మనం పల్లవిని నేర్చుకుందాం. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు అనేది పల్లవి. సరేనా? భలే భలే అంటే ఒత్తు భా భా ఒత్తు భా లాకేస్తాం లాక్ దీర్ఘం స్తే భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు. మరి దీన్ని పల్లవిని మనం ఎలా ప్రాక్టీస్ చేయాలని చూద్దాం. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు, భలే భలే అందాలు సృష్టించావు. సృష్టించావు అన్న దగ్గర అక్కడ మనం చివరిలో ఊ వచ్చేట్టుగా చూసుకోవాలి. మరొకసారి, మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలిసి జీవించేను, మాటలు నేర్చిన మా నరజాతి. మీకు చెప్తే ఇక్కడ ఒక సిల్లీగా అనిపిస్తుంది. చిన్నప్పుడు నేను పాడేటప్పుడు మాటలు నేర్చిన మా వానర జాతి అని నేను పాడేవాడిని. ఇప్పుడు అవన్నీ అంటే చెప్పాను కదా, అప్పట్లో ఇయర్ ఫోన్స్ అన్నీ ఉండేవి కావు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయ్యాయి. మనం వానర జాతికి సంబంధించిన వాళ్ళమే అలా కూడా అనుకోవచ్చు, కానీ పాటను మనం యాజ్ it is పాడాలి కదా అనేది నా తాలూకా ఇంటెన్షన్ అన్నమాట. మా నరజాతి హోమము మారణ హోమము సాగించాను, మనిషే పెరిగి మనసే తరిగి మమతే మరిచాడు మానవుడు నీవేల మార్చవు అనేవి మనకు చరణంలో వచ్చే లైన్స్. ముందు లైన్ 2 లైన్స్ మనం ఇప్పుడు ముందు చూద్దాం. మాటలు రాని మృగాలు సైతం, సైతం అనే దగ్గర అక్కడ మనం ఊ వచ్చేట్టుగా చూసుకోవాలి. మంచిగా కలిసి జీవించేను. మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలిసి జీవించేను. మాటలు నేర్చిన మానరజాతి, అక్కడ ఈ వచ్చేట్టుగా చూడండి. మానరజాతి మారణ హోమం సాగించేను. మనిషే పెరిగి మనసే తరిగి, అక్కడ ఈ వచ్చేట్టుగా చూడాలి. మనసే తరిగి మనిషే పెరిగి మనసే తరిగి. మనం ఫస్ట్ టైం అనేటప్పుడు మనిషే పెరిగి మనసే తరిగి, అక్కడ ఈ వచ్చేట్టుగా చూస్తాం. నెక్స్ట్ సెకండ్ లైన్ వచ్చేటప్పుడు సైలెన్స్. అక్కడ మనిషే పెరిగి మనసే తరిగి మమతే మరిచాడు మానవుడు నీవేల మార్చవు. వెంటనే మళ్ళీ మనకు మళ్ళీ పల్లవి. భలే భలే అందాలు సృష్టించావు ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు, భలే భలే అందాలు సృష్టించావు. ఇప్పుడు మనము రెండవ చరణాన్ని నేర్చుకుందాం. ముందుగా సాహిత్యాన్ని తెలుసుకుందాం. రెండవ చరణ సాహిత్యం. ఇక్కడ కూడా మాస్టర్ చిన్న ఆలాపన చాలా చక్కగా ఉంటుంది, అది ఇచ్చారు, అది మనము చూద్దాం. అలాగే చల్లగా సాగే సెలయేటి ఓలే మనసే నిర్మలమై వికసించాలి, గుంపుగా ఎగిరే గువ్వల ఓలే అందరూ ఒకటై నివసించాలి, స్వార్థం మానుకొని సమతే పెంచుకొని మంచిగా మానవుడే మాధవుడై మహిలో నిలవాలి అన్నది మనకు సెకండ్ చరణం యొక్క లైన్స్ అన్నమాట. దాన్ని మనం ఇప్పుడు ఎలా పాడాలన్నది చూద్దాం. ఆ ఆ ఆ ఇక్కడ దీంట్లో మనం 4 కటింగ్స్ ఇస్తే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ కటింగ్ ఆ కట్, ఆ కట్, ఆ కట్, ఆ ఇలా మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా వస్తాయి ఇలాంటి స్వరాలు. నెక్స్ట్, చల్లగా సాగే సెలయేటి ఓలే, చివరిలో ఏ వచ్చేట్టుగా చూసుకోండి. మనసే నిర్మలమై వికసించాలి, మనసే నిర్మలమై వికసించాలి. అక్కడ కూడా మనం కొంచెం లీని స్పష్టం చేస్తూ ఉండాలి. గుంపుగా ఎగిరే, అక్కడ స్టాప్, జస్ట్ అక్కడ ఫుల్ స్టాప్ పెట్టినట్టుగా ఆపేసి గుంపుగా ఎగిరే గువ్వలవోలే గువ్వలవోలే అందరూ ఒకటై నివసించాలి, స్వార్థం మానుకొని సమతే పెంచుకొని. ఇక్కడ కూడా మనం ఫస్ట్ చరణంలో అక్కడ ఇచ్చేట్టుగానే ఇక్కడ ఈ వచ్చేట్టుగా మనం స్పష్టంగా అనమాట. అది స్పష్టం చేయడం కాదు, పాటలను వస్తుంది. యాజ్ పాటలో లైన్స్ ఎలా పాడతాం అలాగే వస్తుంది. స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, సెకండ్ టైం వచ్చేటప్పుడు అక్కడ సైలెన్స్. స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, కట్ అక్కడికి. మంచిగా మానవుడే మాధవుడై మహిలోన నిలవాలి, భలే భలే అందాలు సృష్టించావు. పల్లవి యాజ్ it is అన్నమాట. ఇలాంటి అద్భుతమైన పాటలు మీకు నేర్పిస్తున్నందుకు నేను ఎంతగానో ఆ పరమేశ్వరునికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా ఇంకా నేర్చుకోవాలనుకునే తపన, కృషి ఉన్న వాళ్ళందరికీ మన ఛానల్ పరిచయం చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మానద్దు, ఛానల్ ఫాలో అవ్వండి, పాత వీడియోలన్నీ చూడండి. అందరూ బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, ప్రతి జీవి కూడా ఆనందంగా ఉండాలని మనసారా వేడుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.